హలో హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి hyderabad సిటీ ప్రైమ్ ఏరియాలో అండి ఒక మంచి 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. మీరు వీడియోలో చూడొచ్చండి. ఇది పంజాగుట్ట మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి ఈ ఫ్లాట్. yellareddyguda మెయిన్ రోడ్కి ఒక 100 మీటర్స్ దూరంలో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి వస్తుంది. 3 BHK flat అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి srinagarcolony అండి. శ్రీనగర్ కాలనీలో వస్తుందండి. yellareddyguda మెయిన్ రోడ్కి ఒక 100 మీటర్స్ అండి ఉండేది. Very near to Panjagutta metro station అండి. జస్ట్ ఒక 1 కిలోమీటర్ లోపే వస్తుందండి Panjagutta metro station. Care hospital దగ్గరలో వస్తుందండి అపార్ట్మెంటు. కింద పార్కింగ్ కూడా వచ్చండి, కార్ ఫెసిలిటీ కూడా ఉందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. 1380 SFTతో వస్తుందండి ఫ్లాట్ అయితే. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 55 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ అనేది ఈస్ట్ ఫేసింగ్. ఈ అపార్ట్మెంట్కి east and north side road ఉంటుందండి. చాలా మంచి అపార్ట్మెంట్ అండి. మీరు చూడొచ్చు లొకేషన్ మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. yellareddyguda మెయిన్ రోడ్కి జస్ట్ 100 మీటర్స్ దూరంలో ఉండిద్దండి. మీరు మెయిన్ రోడ్ చూడొచ్చు, అక్కడ కనబడుతుంది. అలాగే మీ పంజాగుట్ట మెట్రోకి జస్ట్ 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి ఈ అపార్ట్మెంటు. చూడొచ్చు, ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,10,00,000 అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.